సత్యసాయి జిల్లా హిందూపురం చిలమత్తూరు మండలంలో ప్రజాశక్తి విలేకరు శంకర్పై దాడిని తీవ్రంగా ఖండించిన press club media. Hindupuram rural చిలమత్తూరులో ప్రజాశక్తి విలేకరు శంకర్పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి మీడియాకు రక్షణ, స్వేచ్ఛ కల్పించాలి అని హిందూపురం ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు, జర్నలిస్టులు ఖండించారు. నినాదాలు చేస్తూ ర్యాలీగా వెళ్లి పురం తహసీల్దార్ వెంకటేష్కు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ రామాంజనేయులు, పాత్రికేయులు N Prakash, Kishtappa, Prashanth, Suresh Reddy, Shabbir, Janardhan, Surya, Nagendra, Hari, I news Gangappa, Chandrasekhar Reddy, Shiva, Rajesh తదితరులు పాల్గొన్నారు.
నాగరాజ్ యాదవ్ను, నాగరాజ్ యాదవ్ను, నాగరాజ్ యాదవ్ను.
We want justice. We want justice. We want justice. We want justice.
చేసిన వారిని వెంటనే, అవినీతిని బయటికి తీస్తే, అవినీతిని బయటికి తీస్తే, అవినీతిని బయటికి తీస్తే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. శంకర్ పై దాడి చేసిన వారిని వెంటనే, శంకర్ పై దాడి చేసిన వారిని వెంటనే, వారిని వెంటనే, ప్రజాశక్తి విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే.
We want justice. We want justice.
చర్యలు తీసుకునే విధంగా చూడాలని కోరుతున్నాం.
అది చూడండి ఒకసారి ఫోటో తీసి.
జరిగిన అవినీతిని ఇతను బయటికి తీసుకో. తప్పు ఉందా నువ్వు ఎదుర్కో. నీ దగ్గర తప్పు లేదా నువ్వు కోర్టులో కేసు పోయింది వచ్చి దాడి చేయాలి.
సార్, మా ఇంటి దగ్గరకు వచ్చి భయభ్రాంతులకు గురి చేశారు సార్. మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో. వాళ్ళకి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి.
ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా మీరు వినతిపత్రం ఇవ్వాలి. ఇటువంటి వాళ్ళని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అని కూడా మీరు మీ రాతపూర్వకంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి సార్.
నిన్నటి దినము ఆదివారము నాసిరకంగా రోడ్డు నిర్మాణం అని చెప్పేసి ఒక వార్త ప్రచురితమైంది మా పత్రికలో. దాన్ని నేను కరెక్ట్గా వేశానని చెప్పేసి అతను మా ఇంటి దగ్గరికి పోయేసి మా అమ్మ నాన్నల్ని, మా అమ్మని బెదిరించడం జరిగింది. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి, నువ్వు ఎక్కడున్నావో ఖచ్చితంగా నువ్వు ఇక్కడ రా, నీకు చూపిస్తాను రోడ్డు ఎట్లుందో అనేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్తున్న సమయంలో హైవేలో నన్ను అడ్డగించి ఆడ స్పీడ్ బ్రేకర్ దగ్గర అడ్డగించి, నేను హెల్మెట్ పెట్టుకొని ఉన్న ఆ సమయంలో నా పైన ఇద్దరు దాడి చేసినారు. కొడుకు అతను నాగరాజ్ యాదవ్ కొడుకు ఇద్దరు.
ఆ తర్వాత నేను తప్పించుకునే ప్రయత్నం చేసినా నన్ను వదలలేదు. దాదాపు 20 నిమిషాల పాటు అక్కడే నన్ను పట్టుకొని ఉన్నాడు అతను, నేను ఎక్కడ వెళ్ళిపోతానని. ఆ తర్వాత నా తమ్ముడి సహాయంతో నేను అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవడం జరిగింది. నా దగ్గర ఫోను, తర్వాత బీగం చెవి బండిది లాక్కోవడం జరిగింది. నేను ఎక్కడా పోలేకపోయినా అక్కడే ఉండిపోయాను అనమాట. 20 నిమిషాల పాటు నా తమ్ముడి సాయంతో మళ్ళీ వెళ్ళిపోయి సాయంత్రం తర్వాత స్టేషన్లో ఫిర్యాదు చేశాను.
చిలమత్తూరు మండల కేంద్రంలో ప్రజాశక్తి రిపోర్టర్గా పనిచేస్తున్న శంకర్పై టీడీపీ నాయకుడు నాగరాజు, అతని అనుచర వర్గం జర్నలిస్ట్ శంకర్పై ఇంటిలోకి చొరబడి రోడ్డులో వెంటాడి మరీ విచక్షణరహితంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ హిందూపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు దాడి చేసిన వారిని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి జైలుకు పంపాలనే ఉద్దేశంతో ఈ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే జర్నలిస్టులకు రక్షణ కల్పించి ప్రభుత్వాలు చర్యలు తీసుకొని పోలీసులు ఇమ్మీడియట్లీ అతనిపైన హత్యాయత్నం కేసు నమోదు చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు అని పెద్దగా పబ్లిసిటీ ఇస్తున్నారు తప్పితే తెలుగుదేశం పార్టీలో ఈ మధ్యకాలంలో దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. విలేకరులకి కనీసం అంటే ఏదైనా ఒక వార్త రాయాలంటే కూడా భయభ్రాంతులకు లోను చేసే పరిస్థితి ఏర్పడింది. ఫోన్లు చేసి బెదిరించడము, అక్కడ ఫోన్లు చేసి బెదిరించడం, ఇష్టారాజ్యంగా మాట్లాడడం, ఇలా పద్ధతి చాలా దారుణంగా తయారైపోయింది. అధికార పార్టీ నాయకులు ఈ వ్యక్తి మొన్న వైసీపీలో ఉంటాడు, మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వచ్చినాడు. ఏదైనా అవినీతి అక్రమాలు రాస్తే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అతని మీద విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి చిలమత్తూరు మండలంలో. కాబట్టి దయచేసి నేనేం చెప్తున్నా అంటే వెంటనే
చిలమత్తూరు ప్రజాశక్తి రిపోర్టర్ శంకర్పై జరిగిన దాడిని హిందూపురం ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు సినిమాల్లో అయితే బాగా చాలా చక్కగా నటిస్తా ఉన్నారు. ఆయన తీసినటువంటి సినిమా ఏదైతే ఉందో శ్రీమన్నారాయణ, ఆయన గుర్తుందో లేదో కానీ మాకు చాలా గుర్తుంది. ఆ శ్రీమన్నారాయణ సినిమాలో అతను ఒక పాత్రికేయుడిగా జై కిసాన్ అన్నట్టు ఒక స్కామ్ని, తర్వాత రైతులకు జరిగినటువంటి అన్యాయాల పైన, అవినీతి పైన ఆయన బయటకు తీసుకుని వస్తాడు. అతన్నే.